ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుత్తి ఫలయ బ్రహ్మ హరిహరాయ గుణాత్మే సర్వగవత్గామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతని సిద్ధి కురు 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 కుర్రో కుర్రు. కొండదేవత అంబ పలుకు, జగతాంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ కొండదేవత అమ్మవారు ఆశీర్వాదం. ప్రజలందరికీ నమస్కారం. ఈ సెప్టెంబర్ నెల కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశి వాళ్ళకి అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రం. ఉత్తరాషాఢం 2, 3, 4 పాదములు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రము 1, 2, 1, 2 పాదాలు అనగా కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశి వాళ్ళకి ఆదాయములు 5, ఖర్చులు 5, రాజపూజిత 5, అవమానాలు 2 కనబడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మేనుగా అదృష్టము, జీవితము, యోగం. యోగం అనగా వీళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎవరికి చెప్పి చేయరు ఎక్కువ శాతం. ఎందుకంటే వీళ్ళ సొంత నిర్ణయంతోనే వెళ్ళిపోతుంటారు. దాంట్లో ఒక 10లో ఒక 5 పాస్ అవుతుంటాయి, 5 ఫెయిల్ అవుతుంటాయి. కాబట్టి వీళ్ళ ఆలోచన కూడా చాలా వరకు మైండ్, వీళ్ళ ఆలోచన మైండ్, వీళ్ళ తెలివితేటలు ఎలా ఉంటాయంటే చాలా గొప్పగా ఉంటాయి. ఎదుటి వాళ్ళని మాట్లాడినరు ఎక్కువగా, వీళ్ళు మాటలతోనే వాళ్ళని ఎదుటి వాళ్ళని ఆపేస్తుంటారు. అంత టాలెంట్ వీళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి వీళ్ళు ముఖ్యంగా చేయాల్సిన కార్యక్రమాలు ఏంటంటే, ఏ కార్యక్రమం చేసినా కూడా ఆదాయము, ఖర్చు రెండు ఒకే విధంగా కనబడుతున్నాయి. అంటే ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు పెట్టేస్తుంటారు. దానికి తగ్గ ప్రతిఫలాన్ని కూడా పొందే యోగం కనబడుతుంది. మేనుగా ఈ రాశి వాళ్ళకి అదృష్ట యోగము, జీవితము, స్థానము, ప్రభ అనగా వీళ్ళకి విద్యారంగంలో చాలా వరకు విదేశాల్లో కానీ ఇండియాలో కానీ కొన్ని పెద్ద పెద్ద ప్రమోషన్లు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి విద్యపరంగా, చదువు పరంగా వీళ్ళు కొన్ని కొన్ని కార్యక్రమాలని మొదలు పెడతారు. ఆ కార్యక్రమాలని దాంట్లో కొంత గిట్టని మానవులు కొంత మధ్యలో వచ్చి డిస్టర్బెంట్ చేస్తుంటారు. కాబట్టి ఎన్ని డిస్టర్బెంట్లు చేసినా ఏది చేసినా కూడా వీళ్ళు నమ్ముకున్న మనోధైర్యం, మనోధైర్యాన్ని మించింది ఏది లేదు. ధైర్యమే చాలా గొప్పది. ఆ మనోధైర్యాన్నితోని, ఆ మనోధైర్యంతో పాటు డబ్బు, విద్య, ఆ రెండు వాళ్ళకి ఎదురైనవి అంటే ఇక వాళ్ళు ఎక్కడికైనా కూడా సాధించగలుగుతారు. ఏ పనైనా పూర్తి చేయగలుగుతారు. దేనికైనా పోరాడి దానికి ఎదురుగా పడి పోరాటం చేసి దాన్ని సాధించుకోగలిగినంత సత్తు ఇలా జాతకంలో కనబడుతుంది. కాబట్టి వ్యాపారంలో, ఉద్యోగంలో చేసే కార్యక్రమాలలో కొన్ని కొన్ని స్టెప్పులు వెదగాల్సిన టయాలలో కొంత కొంత బ్రేకులు కొన్ని కనబడుతున్నాయి. అవి ఎందువల్ల అంటే వీళ్ళ మీద నవగ్రహాలు కొన్ని కనబడుతున్నాయి. ఆ నవగ్రహాల వలన వీళ్ళు వెదకకుండా, వీళ్ళ టాలెంట్ ముందుకు రాకోకుండా కొంత పడిపోతుంటుంది. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పనిలోకి పోదాం అనుకున్నా ఏదో ఒకటి ఆ నవగ్రహాలు వీళ్ళ మీద పడి కొంత డిస్టర్బెన్స్ చేస్తుంటాయి. మేనుగా ఆ గ్రహాలకి మీరు చేయాల్సిన శాంతం చేయించుకోవాలి. మనకు దగ్గరలో ఉండాల్సిన గురువుల దగ్గరికి వెళ్ళి ఆ గురువులతో మరి దీనికి ఏ మార్గం చేస్తే మనకు బాగుంటుందా అనేది మనం తెలుసుకోవాలి. తెలుసుకున్నాక దానికి మనం ఏ రూట్లో పోతే మనకు మంచి జరుగుతుంది, ఏ కార్యక్రమం చేస్తే మనకు డెవలప్మెంట్ అవుతుందనేది మనం తెలుసుకోవాలి. చూసి ఆలోచించి మనం ముందడుగు వేయాలి. మనం ఏం కాదులే, మనం ఎక్కిన గుర్రానికి మూడే కాళ్ళు అనుకుంటే చాలా వరకు నాలుగో కాళ్ళు కూడా వస్తుంది, చాలా ఇబ్బంది అవుతుంది. అందువలన మీరు ఏ ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో, ఏ పనికి మీరు ముందు చేయాలనుకుంటున్నారో దాన్ని మీరు ఆలోచించి చేయాలి. మీరు ముఖ్యంగా చేయాల్సిన పూజా కార్యక్రమం ఏమిటంటే అష్టలక్ష్మి పూజ చేయాలి. ఆ అష్టలక్ష్మి ప్రార్థనలు మీరు తప్పకుండా చేయాలి. చేసిన వెడల మీకు 9 నవశక్తుల్ని ప్రార్థన చేసుకొని ఆ అమ్మవారిని ఇంట్లో కొలుపుకొని ఇంట్లో ఒక పీఠం పెట్టుకొని 9 రోజుల పాటు మీరు అది చేయాలి. ఆ పూజలన్నీ చేయాలి. దానికి 9 రకాల ప్రసాదాలు, 9 రకాల పూజలు, 9 రకాల విధానాలు కొన్ని ఉంటాయి. మరి ఆ విధానం ప్రకారంగా మీరు చేసుకుంటే మీ కుటుంబంలో ఆ అమ్మవారు, ఆ లక్ష్మీదేవత మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఆ లక్ష్మీదేవత మీకు ఎక్కడికి పోదు, మీ స్థానంలోనే నిలబడుతుంది, మీకు మనశ్శాంతినిస్తుంది, చేసే కార్యక్రమాలు అభివృద్ధి అవుతాయి. కాబట్టి చాలామందికి మరి ఈ పూజలు అనేది మరి ఇంట్లోనే పెట్టుకోవాలా, గుళ్ళో పెట్టుకోవాలా, లేకపోతే ఎవరన్నా బ్రాహ్మణులు వస్తే వాళ్ళతో చేయించుకోవాలా, ఎవరన్నా పూజారులు వస్తే వాళ్ళతో ఏమైనా చేయించాలా అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉంటాయి. కాబట్టి మీకు ఏ సందేహాలు ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి.
కాబట్టి మీరు చేయాల్సిన పూజా కార్యక్రమం విధానం ఎలా ఉంటుందంటే, ఆ 9 రోజుల పాటు మీరు చేయాల్సిన పూజలు 9 రోజులు మీరు తలస్నానం చేసి అమ్మవారిని మీరు ఆ లక్ష్మీ పటాన్ని ఒకే పటం కాదు, 9 పటాలు, 9 ఉండాలి, 8 ఉండాలి. అమ్మవారు లక్ష్మీ దేవతలు 8 ఉంటాయి కదా పటాలు, ఆ 8 దేవతల ఫోటోలు ఆ ఒకే దాంట్లో ఉండాలి. ఆ ఒకే దాంట్లో ఉన్న పటాన్ని మీరు ముందు తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకొని దాంతోపాటు ఒక చిన్నటి ఒక మనకి మేనుగా గణపతి, ఆ గణపతిని ఫస్ట్ మీరు పూజించాలి. ఈ పటంతో పాటు మీరు చేయాల్సింది ఏమిటంటే, గణపతి తెల్ల జిల్లేడు చెట్టుతోని తయారు చేస్తారు, అవి కొట్లల్లో అమ్ముతారు. ఆ తెల్ల జిల్లేడు చెట్టు గణపతిని తెప్పించేసి తర్వాత ఈ పటాన్ని తెప్పించేసి మీరు మీ ఇంట్లో ఒక పీఠం పెట్టేసి ఆ పీఠంలో అమ్మవారిని పెట్టి ఫస్ట్ గణపతిని పెట్టి మీరు అన్ని మంత్రాలు చదవాల్సిన పనేం లేదు. మనం మనస్ఫూర్తిగా ఆ భగవంతుని మనసులో అనుకొని ఓం గణేశాయ నమః అనుకొని ఒక 9 సార్లు పసుపు కుంకుమ గణపతి మీద వేసేసి తర్వాత అదేవిధంగా అమ్మవారిది లక్ష్మీదేవత అష్టోత్తరం ఒకసారి మీరు చదివి, లేదు మీకు రాని వెడల మీరు ఏం చేస్తారంటే, మనకి ఇప్పుడంతా లేటెస్ట్ మోడల్ వచ్చేసినాయి కదా, ఫోన్లు వచ్చినాయి, తర్వాత టీవీలు వచ్చినాయి, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి దీంట్లోనే మనం ఆ టయానికి మన దగ్గర ఎవరు లేనప్పుడు, మనకు ఎవరో దగ్గరలో లేనప్పుడు మీరు చేయాల్సింది మన ఫోన్లోనే పెట్టుకొని అష్టోత్తరం అక్కడ పెట్టేసి పసుపు కుంకుమ తీసుకొని అక్షంతలు తీసుకొని పూలు తీసుకొని ఆ స్వామి ఆ అమ్మవారికి మీ చేతుకుంటా వేసుకుంటూ ఆ విధంగా చేసిన వెడల మీకు ఆ అమ్మవారు తప్పకుండా మీకు వర్తిస్తుంది, మనశ్శాంతిగా ఉంటుంది, విజయవంతం అవుతుంది, మనశ్శాంతిగా ఉంటుంది. మీ కుటుంబంలో అమ్మవారు తప్పకుండా విజయవంతం అయిపోయి మీ కార్యక్రమాలన్నీ విజయవంతం అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఎలాంటి సందేహాలు కానీ ఎలాంటి డౌట్ కానీ ఏదన్నా ఉన్నా కూడా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. మీ జాతక భవిష్యత్తు మీ యోగాన్ని పెట్టి మేము చూసి మొత్తం జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.